యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఇదని వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాము. అప్పుడు పేతురు యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మరొక రోజు, మరొక ఉదయకాలం, మరొక ఎపిసోడ్లో మరొక సందేశంతో మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఈ ఆత్మీయ జీవితంలో కష్టాలు నష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, కొరతలు ఉంటాయి. అయినప్పటికీ కూడా మనల్ని నడిపించగలిగిన దేవుడు ఉన్నాడు. మనల్ని ఈ అరణ్యయాత్రలో అనుమతించింది ఆయనే కనుక, ఐగుప్తు నుంచి తీసుకొని వచ్చింది ఆయనే కనుక, అనగా మన ప్రాచీన జీవితం నుంచి, పూర్వపు జీవితం నుంచి, మన పాప జీవితం నుంచి తీసుకొని వచ్చింది ఆయనే కనుక, మన శాప జీవితం నుంచి, మన వ్యర్థమైనటువంటి జీవితం నుంచి ఆయనే నడిపించాడు కనుక ఆయన ఈ అరణ్య యాత్రలో మనల్ని సంచరింపజేస్తున్నాడు. ఐగుప్తు దేశంలో ఇంచుమించు స్థిరమైపోయినట్టుగా స్థిరపడిపోయారు వాళ్ళు. స్థిరపడిపోయిన వాళ్ళని సంచరింపజేసి మళ్ళా తర్వాత వాగ్దాన దేశంలో స్వాస్థ్యములో దేవుడు స్థిరపరిచాడు. దేవుడు స్థిరపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, ఘనపరిచే దేవుడు, హెచ్చించే దేవుడు. దేవుడు ఎన్నైనా చేయగలడు. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు ఏంటంటే, ఈ ఆత్మీయ యాత్రలో ఈ ఎదురీత చేస్తూ సాగుతున్నటువంటి ప్రయాణంలో ఇదంత సులభమైన ప్రయాణమేం కాదు. ఇది ఆషామాషిగా దీన్ని టేక్ it ఈజీగా తీసుకొని దీంట్లో ముందుకు సాగి వెళ్ళే అవకాశం లేదు. This is difficult, but God is with us. This is difficult journey, but we have divine grace. దైవికమైన కృప మనకు అందుబాటులో ఉంది.
డిఫికల్టీస్తో ఉన్నటువంటి ఈ వేలో, ఈ మార్గంలో, ఈ ఇరుకు మార్గంలో నా శరీరం ఎక్కువ పెరిగిందనుకోండి, ఆ సూది కట్టులోంచి లేకపోతే ఆ సూది బెజ్జంలోంచి నేను ప్రవేశించలేను. నేను మలచబడాలి, నేను తగ్గించబడాలి, నేను ఆ నమూనా అచ్చు గుండా వెళ్ళాలి, అచ్చులో ఒదిగిపోవాలి. నేను నా ముందు ఒక ప్రయాణం ఉంది. నా ముందంటే నా ఒక్కడి ముందని కాదు, మనందరి ముందు ఒక ప్రయాణం ఉంది. మనం ముందుకు సాగుతున్నాము, మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. సూదికట్టుకు అవతల, ఇరుకు మార్గానికి అవతల ఆరంభంలోనే మన స్వాస్థ్యం లేదు. ప్రయాణించి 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 పరమపదిస్తాము అని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. ప్రయాణించి ప్రయాణించి ఒక ఆత్మీయ ప్రయాణికుడుగా, జీవిత ప్రయాణికుడుగా ఒకరోజు పరలోకపు స్వాస్థ్యాన్ని మనం చేరుకుంటామనేది వాస్తవం. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనము దేవుని మాటలు వింటున్నాం. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే ఇంట్రడక్షన్గా, మన జీవితంలో ఎన్నో సంఘటనలు జరుగుతుంటాయి, మరణాలు జరుగుతుంటాయి. మనం దాన్ని నివారించడానికి ప్రయత్నం చేస్తాం, నివారించలేము. అనివార్యమైన వాటిని నివారించలేము, నివారించగలిగినవి కొన్ని ఉన్నాయి, వాటిని నివారించవచ్చు. తన మరణాన్ని 15 సంవత్సరాలు పోస్ట్ పోన్ చేసుకోగలిగాడే కానీ హిజ్కియా 15 సంవత్సరాలు అయిపోయిన తర్వాత తాను చనిపోయాడు. మళ్ళీ తర్వాత ఇంకో 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు పొడిగించుకోలేకపోయాడు. కొంతకాలం మనం పొడిగించుకోవచ్చు, అలాగని దీర్ఘకాలం మనం పొడిగించుకునే అవకాశం లేదు. స్తోత్రం. ఏదో తాత్వికంగా నేను మాట్లాడడం లేదు, మాట్లాడాలని ఆశపడడం లేదు, కానీ కొన్ని విషయాలు మీకు గుర్తు చేద్దామని. మీ క్షేమ సమాచారాలు మీరు మాకు తెలియజేయండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీ కొరకు ప్రార్థన చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మా మీద బాధ్యత ఉంది, మీ మీద బాధ్యత ఉంది. మా కోసం ప్రార్థన చేసే బాధ్యత మీకుంది. పరస్పరం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకునే బాధ్యత మన మీద ఉంది. బాధ్యత రాహిత్యంలో బ్రతికితే బ్యూలా దేశంలో మనం ప్రవేశించలేం. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కానీ అలక్ష్యము, బాధ్యత రహితం, కేర్లెస్నెస్, రెక్లెస్నెస్, రిలక్టెంట్గా సాగుతున్నటువంటి ప్రజలు, విశ్వాసులు. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో అధికారం గురించి మనం మాట్లాడుకున్నాం. నాకు అధికారం కావాలి అని అడిగాడు. అధికారము లేనివాడని తన గురించి తాను భావించినట్టు గారడీ సీమోను. ఏం అధికారం? నేను చేతులుంచితే పరిశుద్ధాత్మ ప్రజల్లోకి వెళ్ళాలి, నా ద్వారా పరిశుద్ధాత్మ ప్రవాహము జరిగి నేను దేవునికి, నేను చేతులుంచిన వ్యక్తికి మధ్యవర్తిలాగా మారి, ఒక వంతెనలాగా, వారధిలాగా మారి, through me Holy Spirit, the flow of the Holy Spirit should go అన్నట్టుగా మాట్లాడాడు.
అది మీ ఇద్దరికేనా? పేతురు యోహాన్లు అనబడిన మీకేనా? దేవుడు పక్షపాతి కాడు, ఎవరికైనా ఇవ్వగలడు. ఎవరికి ఇస్తాడో మనకు తెలియదు. తనకిష్టం వచ్చిన వాళ్ళకి ఇవ్వగలడు. పలానా వాళ్ళకి ఎందుకు వరం ఇచ్చాడు అని మనం ప్రశ్నించలేము. పిలుపుకు వరము లేదని కాదు, పిలుపుకు వరం ఉంది. ఒక గొల్యాతు లాంటి వ్యక్తిని ఢీకొని గెలిచిన వాడు పిలుపు. కానీ గొల్యాతు లాంటి వ్యక్తుల్ని గెలవలేక ఉండిపోయిన వారు యెరూషలేములోనే. గొల్యాతు లాంటి వాళ్ళు యెరూషలేములో మత పెద్దల రూపంలో ఉన్నారు. మన చుట్టూ కూడా గొల్యాతులు ఉంటారు. గొల్యాతులు అంటే ఫిలిష్తీయ గొల్యాతుల గురించి నేను మాట్లాడడం లేదు. అపవాది దేవుని దగ్గర నుంచి అనుమతి పొంది పంపినటువంటి కొన్ని అననుకూల పరిస్థితులే గొల్యాతులు. అధికారాలు దేవుని వలన కలిగినవి. All authority would be given by the Lord. Authorities అనేవి, అధికారాలు అనేవి ఊహించుకోనో, అధికారాలు అనేవి ఏదో బలప్రయోగం ద్వారా భౌతికమైన ప్రయత్నాల ద్వారా సంపాదించుకునేది కాదు. అలా సంపాదించుకున్న సంఘటనలు కూడా చరిత్రలో ఉన్నాయి. కానీ అధికారాలు దేవుని వల్ల కలిగినవని మనం గుర్తించాలి. రెండోది, దేవుని వేడుకుంటే దేవుడిచ్చేది అధికారం. ఏమండి, అంతేగా. అధికారము కలిగిన వాడు, అధికారం పంచాలని ఆశిస్తున్నవాడు, అధికార వికేంద్రీకరణను ఆశిస్తున్నవాడు. వన్ మ్యాన్ షో నిర్వహించడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన ప్రణాళికలో మనల్ని పాలి భాగస్తులుగా చేశాడు. ఆయన ప్రణాళికలో ఒక్క పాస్టరే, ఒక సంఘం విషయంలో ఒక పాస్టరే నియంతృత్వ ధోరణిలో ప్రవర్తించాలి, మిగతా వాళ్ళందరూ ఆయనకు లోబడాలని తత్వం కాదు. అందరికీ he want to distribute the powers. అధికార వికేంద్రీకరణ అంటారు. అన్ని మంత్రి పదవులు ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకున్నాడు అనుకోండి, అన్ని శాఖ మంత్రులు మంత్రిత్వాలు తన దగ్గరే పెట్టుకున్నాడు అనుకోండి, సమర్థవంతంగా నిర్వహించలేడు. ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా అన్ని పనులు ఒకేసారి మనం చేయలేము. ఒక పని సరిగా చేయొచ్చు, ఒక పని సరిగా చేయలేకపోవచ్చు. అధికారము అనేది దేవుని వలన కలిగింది కనుక, దేవుడు ఇచ్చేది కనుక, దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు కనుక ప్రార్థించి అడిగి దేవుని పొందుకోవచ్చు. పేతురు యోహానులు వాళ్ళని అడగకుండా, వాళ్ళ దగ్గర డబ్బు పెట్టకుండా, ప్రభు అదేదో వరం, అటువంటి వరం, ఆ ఇంపార్టేషన్ గిఫ్ట్ నాకివ్వు అని ఉపవసించి ప్రార్థిస్తే దేవుడు ఇవ్వచ్చు. అనగా ఉపవసి ప్రార్థిస్తే దేవుడు ఇస్తాడా? ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. దేవుడు చేసే కార్యాలన్నీ తన సార్వభౌమాధికారాన్ని బట్టి, తన సావరెన్ విల్లు బట్టి చేస్తాడు. అంతవరకే నేను ఉపవాసం ఉన్నాను, నేను అడిగానని కాదు. ఆయన తనకిష్టం వచ్చినది చేయను. తన డబ్బు తనకిష్టమైన వాళ్ళకి పంచుతాడు. తన డబ్బు 6 గంటలకు వచ్చిన వాళ్ళకి ఇస్తాడు, లేకపోతే సాయంత్రం 5 గంటలకు వచ్చిన వాళ్ళకి ఇస్తాడు. ఎవరికైనా ఇవ్వగలడు ఆయన.
అందరికీ సమానంగా ఇచ్చాడు. ప్రతిసారి సమానంగా ఇస్తాడని కాదు, సమానంగా ఇచ్చినా ఇవ్వకపోయినా సంపద, ఫైనాన్స్, ఆర్థిక వనరులు ఆయనవి, ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఇస్తాడు. ఆయన డబ్బు ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఇస్తున్నప్పుడు, తండ్రి తల్లి తమకిష్టం వచ్చినట్లుగా బిడ్డలకు తమ ఆస్తులు పంచుతున్నప్పుడు దాని గురించి ప్రశ్నించే, బయట వాళ్ళు ప్రశ్నించే అవకాశం లేదు. వాళ్ళు కూడా, నేను నా తండ్రితో అదే చెప్పాను, ఆయన సంపాదించినట్టు కొద్దిపాటి వాటిని పంచుతున్నప్పుడు చెప్పాను, నాకు ఏది కావాలి నేను డిమాండ్ చేయను, నువ్వు ఏది ఇచ్చినా నేను సంతోషంగా తీసుకుంటాను, నువ్వు ఇవ్వకపోయినా నేను సంతోషంగా తీసుకుంటాను. ఇప్పటివరకు నాకు చాలా ఇచ్చావు, నాకు చాలా చేసావు, కానీ ఇక మీదట నువ్వు నాకేదో చేయాలని నేను అనుకోవడం లేదు. I'm satisfied with for all the things you have done in my life అని ఆయన ఏదో ఇచ్చాడు, అది వేరే విషయం. దేవుడు ఇవ్వగలిగిన వాడు, దేవుడు తండ్రి కనుక ఇవ్వగలిగిన వాడు, స్వాస్థ్యాన్ని పంచించగలుగుతున్నాడు అంటే ఆయన తండ్రి కనుక. ఇశ్రాయేలు ప్రజలందరూ పాలు తేనెలు ప్రవహించే దేశం, మొత్తం దేశం ఒక గోత్రం వాళ్ళకి దేవుడు ఇవ్వలేదు. ఒక్క గోత్రం వాళ్ళకి ఇస్తే మిగతా 11 గోత్రాల వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకని ఆయన ఏం చేశాడంటే యెహోషువ ఆధ్వర్యములో స్వాస్థ్యాల్ని పంచిపెట్టాడు. ఒక్కో దిక్కున 3 గోత్రాలు చొప్పున 4 దిక్కుల్లో 4 3 12 మంది, 12 గోత్రాల వాళ్ళకి సిస్టమేటిక్గా ల్యాండ్ని డివైడ్ చేశాడు. ఆ ల్యాండ్ని, ఆ ప్రామిస్ ల్యాండ్ యొక్క ఫౌండర్ గాడ్, అది ఉంది, భూమి మీద ఉంది, ఎవరికీ తెలియదు. 7 జాతుల వారు దాంట్లో ఉంటున్నారనే సంగతి కూడా ఎవరికీ తెలియదు. దేవుడు ఏం చేస్తున్నాడు, ఏం చెప్తున్నాడో ఎవరికి అర్థం కాలేదు. తర్వాత అర్థమైంది. నివసించిన తర్వాత దేవుడు చెప్పింది అర్థమైంది, ప్రవేశించిన తర్వాత దేవుడు చెప్పింది అర్థమవుతుంది. మనం దేవుడు చెప్పిన వెంటనే అర్థం కాకపోవచ్చు. నీ కుమారుని బలి అర్పించు అని చెప్పినప్పుడు ఏంటో దానికి అబ్రహాముకు అర్థం కాలేదు. కానీ అబ్రహాముకు బదులు, ఇస్సాకుకు బదులుగా బలర్పించడానికి పొట్టేలు దొరికినప్పుడు తనకు అర్థమైంది గాడ్స్ ప్లాన్. మనము మందబుద్ధులు లాంటి వాళ్ళు, మన బుద్ధులు మందమైనవి కనుక మనకు వెంటనే అర్థం కావు ఇవన్నీ. But we would understand. ఇప్పుడు నేను చేసేది, యోహాను సువార్త 13వ అధ్యాయంలో యేసుప్రభు తన శిష్యులతో అన్నాడు, పేతురుతో అన్నాడు, నేను చేసేది ఇప్పుడు నీకు అర్థం కావడం లేదు, రాబోయే రోజులు అర్థమవుతుంది. నేను చెప్తానని కాదు, రాబోయే రోజుల్లో నా స్థానాన్ని భర్తీ చేసినటువంటి, రీప్లేస్ చేసినటువంటి హోలీ స్పిరిట్ గారు మీకు చెప్తారు. He will reveal, he will tell, he will give you understanding. ఆయన సర్వసత్యంలోకి నడిపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న విషయాలు, అధికారము అనేది దేవుని వేడుకుంటే వచ్చేది, మానవ ప్రయత్నాల వలన కలిగేది కాదు అధికారం. మానవ ప్రభుత్వాలు మానవ ప్రయత్నాల ద్వారా నిలిచినటువంటి ప్రభుత్వాలు కూడా ఎక్కువ కాలం ఉండే అవకాశం లేదు. ఆ రాజ్యాలు పడద్రోయబడతాయి. దానియేలు గ్రంథము 2వ అధ్యాయంలోని ప్రతిమ యొక్క శరీర భాగాలు, శిరస్సు, ఆ ఛాతీ భాగము, రొమ్ము, తొడలు, ఇవన్నీ విరిగిపోయి ప్రతిమ విరగొట్టబడింది. ఆ స్థానంలో ప్రతిమ లేకుండా ప్రభు రాజ్యం ఒకటి స్థాపించబడుతుంది. ఆ ప్రభు రాజ్యం 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 6 సంవత్సరాలు కాదు, అది యుగయుగములు శాశ్వత రాజ్యం అని వాక్యం చెప్తుంది. అనగా ఈ క్రసీలు, డిఫరెంట్ క్రసీలు ఎండ్ అయిపోయి డెమోక్రసీ లేకపోతే ఇటువంటివన్నీ ఆటోక్రసీ లేకపోతే ఇటువంటి క్రసీలన్నీ ఎండ్ అయిపోయి ఒక థియోక్రసీ జరిగేటువంటి ఏర్పడేటువంటి రోజు, దైవస్వామ్యం, దైవ పరిపాలన జరిగే రోజు అని మనం అర్థం చేసుకోవాలి. మనుషులు ఇచ్చేది కాదండి అధికారం. పేతురు యోహానులు ఇచ్చేది కాదు అధికారం. వాళ్ళకి వాళ్ళ పితరులు ఇచ్చింది కాదు ఈ అధికారం. వారసత్వంగా వచ్చింది కాదు ఈ అధికారం. అందుకని నీ వెండి నీతో కూడా నశిస్తుందని చెప్పాడు. అలా ఏదో అడిగాడు, సీమోను ఏదో అడిగాడు. అడిగిన దానికి మరీ అంత శాపం పెట్టి నీ వెండి నీతో కూడా నశిస్తుందంటే నువ్వు నీ వెండి నశిస్తాయి. నీ వెండి నశిస్తుందంటే ఓకే, మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ నీ వెండితో పాటు నువ్వు కూడా నశించిపోతావు. వ్యక్తి వెండి రెండు నశించిపోతాయి. అటువంటి చెడుతనము, అటువంటి దుర్నీతి బంధకాలు, దుష్టత్వపు బంధకాలు లో ఉన్నటువంటి వ్యక్తి యొక్క పరిస్థితి చూడండి. నాలుగోది, అధికారం అనేది అందరికి కాదు. మన రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, మన దేశానికి ఒక ప్రధానమంత్రి ఉన్నాడు, అంతవరకే. కానీ దేశానికి ఒక 10 మంది ప్రధానమంత్రులు, రాష్ట్రానికి ఒక 10, 20 మంది ముఖ్యమంత్రులు, అలా ఉండే అవకాశం లేదు. అంటే ఇందాక మీరు అన్నారు కదా అధికార వికేంద్రీకరణ, ఎస్ అన్నాను, decentralisation of the powers, okay కరెక్టే. అలాగని అధికారం అనేక మంది చేతిలో పోయినా కానీ అది అయోమయ పరిస్థితికి గురి చేస్తుంది. అపోస్తులకు అధికారం ఇచ్చాడు, కొంతమందికి అధికారం ఇచ్చాడు, అలాగని అందరికీ అధికారం ఇవ్వలేదు. అందరికీ కామన్ అయినటువంటి ఒక అధికారం ఉంది. పిల్లల గుటకు, దేవుని పిల్లల గుటకు, దేవునితో రిలేషన్ కలిగి ఉండుటకు, దేవుని స్వాస్థ్యానికి వారసులవుటకు మనకు అధికారం ఇచ్చాడు. అలాగని అన్ని అధికారాలు మన దగ్గర లేవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, ఈ అధికారముతో మనం ముందుకు సాగుతున్నామా? అధికార దుర్వినియోగం చేసుకుంటున్నామా? స్తోత్రం, హల్లెలూయా. అధికార దుర్వినియోగం చేసుకునే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఆత్మీయుడు అధికార దుర్వినియోగం చేసుకోకూడదు. అధికారాన్ని గురించి అర్థం చేసుకోవాలి. కుష్ఠరోగం వచ్చినటువంటి గేహజిలాగా, కుష్ఠరోగం వచ్చినటువంటి మిరియాములాగా, అంతమైపోయినటువంటి అననీయ సపీరాలాగా ఇతని పరిస్థితి ఉంది. డబ్బు మీద ఆశ కలిగి ఉన్నాడే కాదు, అధికారం మీద ఆశ కలిగి ఉన్నాడు. A different power, spiritual power. ఇంతకుముందు తాను గారడీలు చేస్తున్నప్పుడు ఇటువంటి శక్తిని చూడలేదు. ఇంతకుముందు తాను చేతులు పెట్టాడు కానీ ఏమీ జరగలేదు. కానీ ఇప్పుడు వీళ్ళు చేతులు పెడుతుంటే ఏదో జరుగుతుంది. There is power in their hands అని భావించాడు. కానీ but there is power not in their hands but in their God. వారి దేవుల్లో సంసోని యొక్క బల రహస్యమైన, లేదా ఎవరి బల రహస్యమైన, లేదా పేతురు యోహానుల యొక్క ఈ ఆత్మీయ శక్తి యొక్క రహస్యమైన, లేకపోతే ఆత్మీయ వరం యొక్క బదలావణి లేకపోతే బదిలీ జరిగించేటువంటి ఈ అధికారమైనా కానీ, it all comes from God. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగంలోకి వెళ్దాం. స్తోత్రం, స్తోత్రం. మీరందరూ అలర్ట్గా ఉండండి, శ్రద్ధగా ఉండండి, దేవుని వాక్యం కుసేపనండి, ఏకాగ్రత ఉంచాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 17వ వచనం, Book of Acts of Apostles 8th chapter verse 17.
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఎప్పుడు? సమరయకు వారు వచ్చినప్పుడు, సమరయకు వారు పంపబడినప్పుడు, సమరయకు వచ్చి సమరయలోని పరిస్థితి చూసినప్పుడు రక్షించబడ్డారు, బాప్తిజం తీసుకున్నారు, శిష్యులుగా కొనసాగుతున్నారు, ఎవ్రీథింగ్ is okay. మళ్ళీ ఇంకేంటి ప్రాబ్లం? సమరయ సంఘానికి ఒకటి కొరువుగా ఉంది. ఏంటిది? అది ఏంటి అంటే ఆత్మ నింపుదల. They lack the filling of the Holy Spirit. దేవుని స్తోత్రం. దేన్నో మిస్ అయిపోయారు వాళ్ళు. They missed something.
అపోస్తులు ఏం చేశారు అంటే పేతురు యోహాన్లు ఏం చేశారంటే వారి మీద చేతులు ఉంచగా వారు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. They got fullness of the Holy Spirit. దైవజనులు ప్రార్థన చేసినప్పుడు చదువుతున్నాను 8వ అధ్యాయం 17వ వచనం. As soon as Peter and John arrived, వాళ్ళు వచ్చిన వెంటనే, వచ్చిన తర్వాత ఇంకా ఆలస్యం చేయలేదు, వచ్చిన వెంటనే మీటింగ్ ఒకటి సెట్ చేసుకున్నారు. They laid their hands on the Samaritan believers. సమరయ విశ్వాసుల మీద, సమరయలోని దేవుని విశ్వాసుల మీద, one after another, and the Holy Spirit fell and filled each one of them. స్తోత్రం, హల్లెలూయా. They took hold of the Holy Spirit, that is power of the Holy Spirit came upon them and filled them. మనం ఆలోచిస్తున్న మాటలు, పరిశుద్ధాత్మ నింపుదల ఎప్పుడు కలుగుతుంది? సమరయలోనే కలుగుతుందని కాదు, పేతురు యోహాన్లు ఉన్నప్పుడే కలుగుతుంది. తర్వాత పేతురు యోహాన్లు చనిపోయిన తర్వాత ఆత్మ నింపుదల లేదు అనడానికి వీల్లేదు. సమరయ దాటితే ఇక వేరే ఏ స్థలాల్లో లేదు, లేదా యెరూషలేములో పెంతెకోస్తు రోజు అలా జరిగింది కాబట్టి ఇక్కడ మాత్రమే జరుగుతుంది, మిగతా ఎక్కడ స్థలానికి మనుషులకి సమయాలకు అతీతంగా దేవ ఆత్మ అభిషేకం జరుగుతుంది. పరిశుద్ధ ఆత్మ నింపుదల 4 ఉదాహరణలు మీకు జ్ఞాపకం చేస్తాను. అంటే 4 విధాలుగా పరిశుద్ధాత్మ నింపుదల, the process, the methods of the filling of the Holy Spirit అనే దాని గురించి మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. నంబర్ 1, ప్రార్థించి చేతులు ఉంచడం ద్వారా. ఇదే అధ్యాయంలో రాయబడింది 15వ వచనంలో. వీరు వచ్చి
వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మ పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసిరి.
మేము పరిశుద్ధాత్మతో నింపబడాలని కాదు, వారు సమరయ వారు, ఇంతవరకు ఆ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు, వాళ్ళు పొందాలని సమరయ వారి కొరకు ప్రార్థన చేశారు. స్తోత్రం, హల్లెలూయా. అప్పుడేం జరిగింది? స్తోత్రం. వారు ప్రార్థన చేసిరి అని రాయబడింది. 17వ వచనంలో పరిశుద్ధాత్మను పొందారు. చేతులుంచి ప్రార్థించి చేతులుంచారు, చేతులుంచి ప్రార్థన చేసి కాదు. సరే, ఏదైనా కానివ్వండి, 13వ అధ్యాయంలో కూడా అలాగే జరిగింది, మన దాంట్లోకి వెళ్ళలేదు. స్తోత్రం, స్తోత్రం. ఒకటి, when we lay hands upon someone, చేతులు ఉంచడం ద్వారా పరిశుద్ధమైన చేతులు. ఎందుకంటే ఈ మాట హోలీ హ్యాండ్స్ అని ఎందుకు వాడానంటే మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయంలో ఉంది కాబట్టి. ప్రతి స్థలమందు పురుషులు తమ పరిశుద్ధమైన చేతులు ఎత్తాలి. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 4, 5 వచనాలు.
ఆయన వారిని కలుసుకొని ఈలాగా ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన విని తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి.
ఎస్,
యోహాను నీళ్ళతో బాప్తిసం ఇచ్చెను కానీ కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరనెను.
చాలే. రెండు వాక్యాలు మనం చదువుకున్నాం. రెండు వాక్యాలు దేవుని ఆత్మ ఎప్పుడు వస్తాడు అనే దాని గురించి చెప్పండి. మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి, సర్వలోకానికి వెళ్ళమన్నాడు కదా, వెళ్ళమన్నాడు. ఎప్పుడు? నేరుగా ఆత్మ లేనప్పుడు, అనుభవం లేనప్పుడు, అధ్యయనం లేనప్పుడు వెళ్ళమని కాదు, వెళ్ళండి. ఎప్పుడో తెలుసా? పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు, అప్పుడు మీరు నాకు సాక్షులై ఉంటారు. ఉంటే సాక్షులు కాలేరండి. నింపుదల లేకుండా సాక్షులు అయ్యే అవకాశం లేదు. ఇప్పుడు అన్ని జనులు కూడా సాక్షి, కోర్టులో సాక్ష్యాలు చెప్తున్నారు కదా, దానికి ఆత్మ నింపుదల అవసరం లేదు. అవునండి, నేను పలానా రోజు ఆ కార్నర్లో, ఆ స్ట్రీట్ కార్నర్లో ఏదో చూశాను, నేను అది చూసి నేను చెప్పాను అంతే దానికి. కానీ ఆత్మ సంబంధమైన పరిచర్యకి మాత్రం ఆత్మ నింపుదల కావాలి. ఆత్మ నింపుదల ఎక్కడి నుంచి వస్తుంది? మనం కనిపెట్టడం ద్వారా, కనిపెట్టి ప్రార్థన చేయడం ద్వారా. ఒకటి, పరిశుద్ధులు, ప్రవక్తలు, అభిషక్తులు, దైవజనులు చేతులు ఎవరినైతే పంపించబడ్డారో వారు చేతులు ఉంచినప్పుడు స్తోత్రం, ఒక కొత్త అధికారాన్ని, అభిషేకాన్ని వాళ్ళు పొందుకున్నారు. మనం ఆలోచిస్తున్న విషయాలు, పరిశుద్ధ ఆత్మ నింపుదల కలుగుతుందా? ఎస్. ఇది మొదటి శతాబ్దంకైనా కాదు. సంఘటనలు, స్థలాలు మారి ఉండొచ్చు, కానీ ప్రిన్సిపల్స్, మెథడ్ మాత్రం మారలేదు. సమరయ ఉంది, ఇప్పుడు సమరయ కాదు. మొదట్లో చెప్పాను, సమరయలో జరిగింది నెల్లూరులో జరుగుతుందా? ఖచ్చితంగా జరుగుతుంది, జరిగే అవకాశం ఉంది. స్థలానికి అతీతంగా దేవకార్యాలు జరుగుతాయి. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 44వ వచనం.
పేతురు ఈ మాట ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను.
అతని బోధ విన్న అందరి మీదకి, బోధ విన్న కొందరి మీదకి కాదు, బోధ విన్న అందరి మీదకి, అనగా కొర్నేలి ఇంట్లో ఉన్న అందరి మీదకి, అనగా అన్యజనులైన వారి మీదకి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అకస్మాత్తుగా దేవుని ఆత్మ 2వ అధ్యాయంలో వచ్చినట్లుగా ఇక్కడ 10వ అధ్యాయంలో అకస్మాత్తుగా, ఇక చాలే పేతురు ప్రసంగం అన్నట్టుగా ఏమో. స్తోత్రం. ఇక ప్రసంగంకి ఇక్కడ ఫుల్ స్టాప్ పెడదాంలే అన్నట్టుగా పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడుచుండగా దిగి వచ్చాడట. ప్రసంగం పూర్తి కాకముందే దిగి వచ్చాడు. ప్రార్థన చేస్తుండగా దిగి వచ్చాడని కాదు, అతడు ప్రసంగిస్తుండగా, మాట్లాడుతుండగా దిగి వచ్చాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని రాయబడింది సామెతల గ్రంథంలో 1వ అధ్యాయము 23వ వచనంలో రాయబడింది.
నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను.
ఎస్, అవును, నా ఆత్మను, దేవుని ఆత్మను, పరిశుద్ధాత్మను మీ మీద కుమ్మరిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానాలు ఉన్నాయండి. వాగ్దానాలు అనగానే వెంటనే మన ఆలోచన డిసెంబర్ 31 ఎప్పుడు నవంబర్ 2 దాటుతుంది, ఇంకా డిసెంబర్ వస్తుంది, ఈ వాగ్దానాల గురించి నేను ఈ వాగ్దానాల గురించి ఎప్పుడు మాట్లాడను. దేవుడు మనకిచ్చినటువంటి, దేవుడు చేసిన వాగ్దానాల గురించి మాట్లాడుతున్నాను నేను. మూడోది వినడం ద్వారా. ఒకటి ప్రార్థించి చేతులు ఉంచడం ద్వారా, రెండోది కనిపెట్టి ప్రార్థన చేయడం ద్వారా. In tarrying meeting or during tarrying meeting, when we watch and pray, we will receive the Holy Spirit. మూడోది when we listen, మనము విన్నప్పుడు ఏం వినాలి? ఈసారి ఎలక్షన్లో ఏ ప్రభుత్వం వస్తుంది, ఈసారి సెంట్రల్లో కేంద్రంలో ఎవరు వస్తారు, ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు, ఇవన్నీ బాగానే ఉన్నాయి వినడానికి. వీటి వల్ల మనకేం ఆత్మ సంబంధమైన ప్రయోజనం లేదు. కొంతమందికి రాజకీయాల మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది. మన దేశంలో జరిగే విషయాలు కాబట్టి వాటిని తెలుసుకోవడంలో తప్పేం లేదు. అట్లీస్ట్ మన ప్రధానమంత్రి ఎవరు, ముఖ్యమంత్రులు ఎవరు, పలాంది గవర్నర్లు ఎవరు, ఇవన్నీ జస్ట్ బేసిక్ నాలెడ్జ్ మనం కలిగి ఉండాలి. దీంట్లోకి మనం వెళ్ళలేదు. నాలుగో విషయం, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. గలతీ 3:5. స్తోత్రం.
ఆత్మను మీకు అనుగ్రహించి
ఆత్మను మీకు అనుగ్రహించి, పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహించి, ఓ గలతీ సంగమా.
మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయించుతున్నాడు.
ఓ ప్రశ్న అడుగుతున్నాడండి పౌలు గారు. ఏమంటే మీ మధ్యలో మీకు ఆత్మను అనుగ్రహించి సూచక్రియలను అద్భుత కార్యాలను చేస్తున్నాడు కదా, ఎలా చేస్తున్నాడు? విశ్వాసం వల్ల చేస్తున్నాడా? లేదు అంటే ధర్మశాస్త్ర సంబంధమైన పనులు క్రియల ద్వారా చేస్తున్నాడా? ఆన్సర్, దాని జవాబు ఉందిగా, విశ్వాసం ద్వారానే, బై ఫెయిత్. 3వ అధ్యాయంలో మనం గమనిస్తే 13వ వచనం, 13, 14 కలిసి ఉన్నాయి.
ఆత్మను గూర్చిన వాగ్దానము
ఆత్మను, పరిశుద్ధ ఆత్మను గురించిన వాగ్దానము
విశ్వాసం వలన మనకు లభించినట్లు
దేని వలన? విశ్వాసం వలన, బై ఫెయిత్.
అబ్రహాము పొందిన ఆశీర్వచనము.
చాలండి. ఆత్మను, అక్కడ పాయింట్ ఏంటంటే, ఒకవేళ అండర్లైన్ చేసుకోకపోతే చేసుకోండి, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము ద్వారా పొందినట్లు.
ఒకటి, ప్రార్థించి చేతులు ఉంచడం ద్వారా, ప్రార్థనలో రెండోది ప్రార్థిస్తూ ఉండడం ద్వారా, కనిపెట్టడం ద్వారా, మూడోది విశ్వాసం ద్వారా, మూడోది వినడం ద్వారా, నాలుగోది విశ్వాసం ద్వారా. ఈ నాలుగు అనుభవాల ద్వారా మనకు నింపుదల కలుగుతుంది. ఈ అనుభవాలు నాలుగు అనుభవాల ద్వారా కావచ్చు, 3, 2, ఏదైనా ఈవెన్ ఒక్క అనుభవం ద్వారా ఇటు ఆత్మ నింపుదల కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.